आधी उम्मत को जिसके सदक़े में बख्शा जाए क़यामत के दिन, वो कौन? ये गौस पाक।
क्या गौसे पाक रज़ी अल्लाह ताला अन्हु क़यामत में काम आएंगे? यकीनन।
इसीलिए वलियों का दामन मजबूती से पकड़ो, न सऊदी काम आएगा न यहूदी, अगर काम आएगा तो अल्लाह का वली।
అల్లాహ్ ఖురాన్లో సూరా అల్ బకరా వచనం 47, 48లో ఇలా తెలియజేస్తున్నాడు: ఒకరికొకరు ఏ విధంగానూ తోడ్పడలేని ప్రళయ దినం గురించి భయపడండి. ఆ రోజు ఎవరి సిఫారసు చెల్లదు. ఏ ఒక్కరిని పాప పరిహారం తీసుకొని వదిలేయడం జరగదు. ఇంకా అల్లాహ్ ఖురాన్లో సూరా అల్ అన్ఆమ్లో వచనం 51లో ఇలా అంటున్నాడు: కొందరు తాము ఓ రోజు దేవుని సన్నిధికి చేరుకోవలసి ఉందని గ్రహించి ఆయనకు భయపడుతుంటారు. అక్కడ దేవుడు తప్ప తమకు సహాయం సిఫారసు చేసేవారు ఎవరూ ఉండరని కూడా వారికి తెలుసు. అలాంటి వారికి ఖురాన్ ద్వారా హితోపదేశం చెయ్యి, దానివల్ల వారు భయభక్తుల వైఖరి అవలంబించవచ్చు. ఇంకా అల్లాహ్ ఖురాన్లో సూరా అల్ ఇబ్రాహీంలో ఇలా తెలియజేస్తున్నాడు: వారంతా దేవుని ముందు దోషులుగా నిలబడతారు. అప్పుడు వారిలో బలహీనులు తమపై పెత్తందారులై కూర్చున్న నాయకులతో, ప్రపంచంలో మేము మీకు విధేయులై మీ వెనుక నడిచాం కదా, ఇప్పుడు మమ్మల్ని దైవశిక్ష నుండి కాపాడేందుకు ఏమైనా చేయగలరా అని అడుగుతారు. దానికి వారు సమాధానమిస్తూ, అల్లాహ్ గనక మా విముక్తి కోసం ఏదైనా దారి చూపిస్తే మీకు కూడా ఆ దారి తప్పకుండా చూపిస్తాము. కానీ ఇప్పుడు మనం ఎంత ఏడ్చి మొత్తుకున్నా, ఓర్పు వహించినా ప్రయోజనం లేదు. మనమిక ఈ నరక కూపం నుంచి బయటపడే ప్రసక్తే లేదు అని అంటారు.